Hi viewers, welcome to Gruha kitchen. ఈరోజు మన కిచెన్లో నేను మటన్ కీమా నా స్టైల్లో ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ఈ మటన్ కీమా అనేది మటన్ నచ్చిన వాళ్ళందరికీ కూడా చాలా బాగా నచ్చుతుందండి. చికెన్ తినే వాళ్ళకు కూడా మటన్ కీమా అనేది నచ్చుతుంది. సో ముందుగా నేను దీనికోసం ఒక హాఫ్ కేజీ మటన్ తీసుకున్నానండి. సో దీంట్లో తొడపాట్ అంటే మటన్ మేకలో తొడపాటు ఉంటుంది కదా, సో ఆ పార్ట్ని మొత్తం కూడా ఇలాగ తీసుకోవాలి. అప్పుడే మనకి మటన్ కీమా అనేది చాలా చాలా బాగుంటుంది. పంటి కింద తగిలేటప్పుడు కూడా టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది అనమాట. సో దీన్ని కడిగి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని కడాయి కొద్దిగా వేడయ్యాక ఒక రెండు స్పూన్ల ఆయిల్ అనేది వేస్తున్నాను. ఇప్పుడు నేను మసాలా కోసం కొద్దిగా దాల్చిన చెక్క, లవంగాలు, ఇలాచి, బిర్యానీ ఆకు, అలాగే కొద్దిగా మిరియాలు కొద్దిగా వేసేసిన తర్వాత కొద్దిగా కలర్ మారిన తర్వాత అలాగే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను కూడా వేసేసాను. వేసిన తర్వాత కొద్దిగా కలర్ అనేది బ్రౌనిష్గా మారిన వరకు ఫ్రై అనేది చేసుకోవాలి. మటన్ కీమా అనేది చాలా ఈజీ ప్రాసెస్ అండి. సో మటన్ లాగా మనకి ఎక్కువసేపు బాయిల్ అవ్వాల్సిన అవసరం లేదు. దీంట్లో కొద్దిగా నేను పసుపుని అంటే ఒక స్పూన్ పసుపుని వేసేసాను. వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి. సో ఈ పచ్చితనం అంతా కూడా పోవడానికి అండ్ మటన్ వేస్తున్నాం కదా, సో ఈ పసుపు అనేది మనకి యాంటీబయాటిక్ కాబట్టి పసుపు వేసాను. మూత అనేది పెట్టేద్దాం. మూత పెట్టి తీసి చూస్తే చక్కగా ఇది ఉడికిపోతుంది అండ్ కలర్ కూడా చక్కగా చేంజ్ అయిపోతుంది. చూసారా? సో ఇలా మనకి కలర్ అనేది చక్కగా చేంజ్ అయిన తర్వాత నెక్స్ట్ మనము దీంట్లో జింజర్ గార్లిక్ పేస్ట్ ఒక స్పూన్ వేసాను. సో అప్పుడే దంచి పెట్టుకుంటే ఏమవుతుందంటే మనకి చాలా ఫ్రెష్నెస్ ఉంటుంది కర్రీ కూడా. అలాగే ఒక మూడు నుంచి నాలుగు పచ్చిమిర్చిని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి కూడా వేసేసాను. వేసేసి కొద్దిగా మీరు ఒక త్రీ మినిట్స్ పాటు ఫ్రై అనేది చేసేసుకుంటే చక్కగా ఇది ఫ్రై అనేది అయిపోతుంది. ఇప్పుడు మనం మెయిన్ ఇంగ్రీడియంట్ మటన్ అనేది వేసేసాము. వేసేసిన తర్వాత మీరు ఒక ఫోర్ మినిట్స్ పాటు కలిపేసుకోవాలండి. సో దీంట్లో వాటర్ అనేది ఉంటుంది కాబట్టి మనం కలిపేసుకున్న తర్వాత ఇలా మూత పెట్టి తీసి చూస్తే చక్కగా వాటర్ అనేది పైకి తేలుతుంటుంది. చూసారా, వాటర్ అంతా కూడా పైకి వచ్చేస్తూ ఉంటుంది. మనకి మటన్ అనేది ఉడికిపోతూ ఉంటుంది. సో ఇలా మనము ఉడికించడానికి మినిమం కొద్దిగా ఒక ట్వంటీ మినిట్స్ పాటు వెయిట్ చేయాలి. తర్వాత దీంట్లో ఒక రెండు స్పూన్ల కారపొడి వేసానండి. సో కొద్దిగా మీరు కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఒక స్పూన్ కారం ఎక్స్ట్రా వేసుకోవచ్చు. సో తర్వాత కలిపేసి ఒకసారి మూత పెట్టి తీసి చూద్దాము. అలాగా మనకి వాటర్ అంతా కూడా చక్కగా ఆవిరైపోయి బాయిల్ అయిపోతే కనుక దీంట్లో కట్ చేసి పెట్టుకున్న టమాటాని కూడా వేసేసానండి. టమాటా అనేది వేసేసిన తర్వాత ఒకసారి మళ్ళీ కలిపేసుకోండి. కలిపేసుకుంటే ఏమవుతుందంటే చక్కగా టమాటా అనేది ఉడికిపోతుంది. టమాటా ఉడకడానికి మనం కొద్దిగా వాటర్ అనేది వేసానండి. చిన్న గ్లాస్ ఆఫ్ వాటర్ కూడా వేసేసాను. సో టమాటా మటన్ అనేది ఇంకేమైనా ఉడకకపోయి ఉంటే ఉడికిపోతుంది. చక్కగా మటన్ కీమా అనేది ఎంతో ఈజీగా రెడీ అయిపోతుంది. చూసారా, దీంట్లో ఇప్పుడు నేను సాల్ట్ అనేది వేసాను. మీరు రుచికి సరిపడా సాల్ట్ అనేది చెక్ చేసుకొని వేసుకోండి ఇప్పుడే, తర్వాత మీకు సాల్ట్ అనేది వేసినా కూడా సరిపోకపోవచ్చు. అండ్ ఇప్పుడు దీంట్లో ఒక స్పూన్ గరం మసాలా వేసానండి. అలాగే ఒక స్పూన్ ధనియా పౌడర్, అలాగే కొద్దిగా ఒక హాఫ్ స్పూన్ జీరా పౌడర్. సో వీటన్నిటిని కూడా వేసేసాను. వేసేసిన తర్వాత ఒక్కసారి త్రీ మినిట్స్ పాటు చక్కగా కలిపేసుకొని మూత పెట్టి తీసి చూస్తే మనకి మటన్ కీమా అనేది ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. సో దీంట్లో నేను కొత్తిమీర అనేది వేసేసానండి. సో మీరు వాటరీ వాటరీగా తినాలి అంటే కనుక ఇలానే తినేయండి, లేదు ఇంకా బాగా ఫ్రై లాగా కావాలి అంటే వాటర్ అంతా కూడా లాగేసే వరకు ఉంచేసి కొద్దిసేపు ఇలా తీసి చూస్తే మనకి మటన్ కీమా అనేది రెడీ అయిపోతుంది. చాలా ఈజీగా ప్రాసెస్ ఉంది కదా. సో మరెందుకు లేటు, మీరు కూడా ట్రై చేయండి. సో నాకు ప్రిపేర్ మటన్ కీమా అంతా కూడా దీన్ని నేను ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ అయితే చేసేస్తున్నాను. సో ఇది మీకు రైస్లోకి అండ్ చపాతీలోకి ప్రతి దానిలోకి కూడా చాలా బాగుంటుంది. One of my favourite mutton keema. So మీకు కూడా ఫేవరెట్ అయితే కనుక మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేసి మా ఛానల్ గృహ కిచెన్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. Thank you. Thank.